My dear first year students, మనము వెరీ షార్ట్ ఆన్సర్స్ కంప్లీట్ చేసి లాంగ్ ఆన్సర్స్ చదువుతున్నాం కదా, తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దామని. నిన్న క్లాస్లో మనము స్టేట్ అనేది essential elements of the state long answer చూసాం కదా. ఈరోజు సావరెంటీ గురించి చూద్దాం. ఓకే, చూడండి, fourth long answer. What is sovereignty and explain its characteristic features. So ఈ లెసన్లో ఎప్పుడు వచ్చే రెండు లాంగ్ ఆన్సర్స్, ఇంపార్టెంట్ ఆన్సర్స్ ఏంటి అంటే, first question define state and discuss its essential features, and fourth one what is sovereignty and explain its character characteristic features. So what is sovereignty అనేది మనం ఆల్రెడీ కింద చదివినాం చాలా దగ్గరలో. సావరెంటీ అంటే ఏంటో మనకు తెలుసు వెరీ షార్ట్ ఆన్సర్లు. సో ఇది టెన్ మార్క్స్ ఆన్సర్ కాబట్టి టూ డెఫినేషన్స్ రాయాలి ఖచ్చితంగా, మీరు రాస్తారు కూడా, ఆల్రెడీ నేర్చుకోమని చెప్పాను కదా. సో టూ డెఫినేషన్స్ చాలా చాలా ఈజీగా ఉన్నాయి, నేర్చుకోండి. ఓకేనా? ఇదిగో చూడండి, సావరెంటీ. సావరెంటీ అంటే ఏం లేదు, చాలామందికి సావరెంటీ అంటే అదేంటో అని భయపడతారు. It is nothing but supreme power of the country. కంట్రీకి మాత్రమే ఉండే సుప్రీం పవర్ని మనం ఏమంటాము అంటే సావరెంటీ అంటాం. అది కంట్రీకి తప్ప కంట్రీలో ఉన్న ఎవ్వరికీ ఉండదు. Only the country will enjoy the sovereign power. మరి మీకు అప్పుడు డౌట్ వస్తుంది ఏమని అంటే, ప్రెసిడెంట్కి పవర్స్ ఉంటాయి, ప్రైమ్ మినిస్టర్కి పవర్స్ ఉంటాయి, మినిస్టర్స్కి పవర్స్ ఉంటాయి. వాళ్ళకందరికీ పవర్స్ ఉంటాయి, కానీ వాళ్ళందరికంటే ఎక్కువ పవర్స్ ఎవరికి ఉంటాయంటే కంట్రీకి ఉంటాయి, స్టేట్కి ఉంటాయి. స్టేట్కున్న పవర్నే మనం సావరెంటీ అంటాం. వాళ్ళందరికీ కూడా ఆ పవర్స్ని స్టేటే ఇచ్చింది. సో అది ప్రెసిడెంట్ అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా వాళ్ళకి ఆ పవర్స్ ఎవరిచ్చారు అంటే స్టేట్ ఇచ్చింది. నువ్వు ఈ పని చేయి, నువ్వు ఆ పని చేయి అని ఆ పవర్స్ ఇచ్చింది. సో అందరినీ వాళ్ళు తప్పు చేసినా పనిష్ చేసే పవర్ ఎవరికి ఉంది అంటే ఓన్లీ the state. So ఎవరు తప్పు చేసినా పనిష్ చేసేది ఎవరంటే స్టేటే. సో స్టేట్కు ఉండే ఆ స్పెషల్ పవర్ని మనము సావరెంటీ అంటున్నాం. ఇక్కడ చూడండి, ఎన్ నెంబర్ ఆఫ్ డెఫినేషన్స్ ఉన్నాయి. సో విల్లోబీ చెప్పిన ఫస్ట్ డెఫినేషన్ అయితే ఖచ్చితంగా తీసుకోండి, చాలా ఈజీ డెఫినేషన్ చెప్పాడు Willoughby. Sovereignty is the supreme will of the state. ఒక సింగిల్ సెంటెన్స్లో మనకి డెఫినేషన్ వచ్చేస్తుంది. సో చాలా ఈజీ కూడా, ఇందులో హార్డ్ వర్డే లేదు. Sovereignty is the supreme will. Supreme will అంటే మనకు తెలుసు, ఎకనామిక్స్లో అయినా సివిక్స్లో అయినా విల్ అంటే ఒకదాన్ని కోరుకోవడం. కంట్రీ ఏమని కావాలని కోరుకుంటుందో, ఎట్లుండాలని అనుకుంటుందో, that is nothing but the sovereignty. ఆ పవర్ తోటి అది సాధిస్తుంది. ఓకేనా? క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ చూడండి ఒకసారి. There are five characteristic features. So five ఉన్నాయి ఇక్కడ. Absolutely, that is absoluteness, universality, permanence, inalienability, indivisibility. So absoluteness అంటే అదేమీ లేదు, చాలా చాలా simple. Absolutely it is very clear. కంట్రీకి ఉన్న పవర్ చాలా చాలా క్లియర్గా ఉంది. సో కంట్రీకి ఎట్లాంటి నో లీగల్ లిమిటేషన్స్ ఉండవు. So with in the boundaries కంట్రీకి ఉండే పవర్స్ పవర్స్ ఏంటి అంటే ultimate powers, supreme powers. Everyone, అక్కడ ఉండే ప్రతి ఒక్కరు, ప్రతి ఆర్గనైజేషన్ అందరూ ఖచ్చితంగా కంట్రీ కంట్రోల్లోనే ఉండాలి. That is nothing but the absoluteness. That is absolutely it is very very clear అని. యూనివర్సాలిటీ అంటే వరల్డ్లో ఉన్న ప్రతి కంట్రీకి ఇట్లాంటి పవర్ ఉంటుంది. స్టేట్ అని మనం దేన్నైతే అంటున్నామో, సో ప్రతి స్టేట్కి ఇట్లాంటి పవర్ ఉంటుంది. That is called as universality. Permanence. So state బతుకున్నంత వరకు ఆ సావరిన్ పవర్ అనేది ఉంటుంది. As long as the state exist, state will enjoy the sovereign power. It is called as permanence. So it is permanent for ever. State బతుకున్నంత వరకు. స్టేట్ బతుకుండడం ఏంటి అని అనిపిస్తుంది. అంటే స్టేట్ బతుకున్నంత వరకు అంటే అది వేరే కంట్రీ దాన్ని ఆక్యుపై చేసే వరకు, లేదంటే వేరే కంట్రీ దాన్ని రూల్ చేసే వరకు ఆ కంట్రీకి ఆ సావరిన్ పవర్ ఉంటుంది. So it is nothing but permanence. Inalienability. So inalienability is nothing but aliens అంటే మన సివిక్స్లో ఏలియన్ అని ఉంది చూడండి, ఇన్ఏలియనబిలిటీ. ఏలియన్ అంటే ఫారిన్, ఫారినర్. సో ఇన్ఏలియనబిలిటీ అంటే ఇది ఎవ్వరికి ఫారినర్స్కి ఇవ్వలేం. కంట్రీకి ఉన్న పవర్ని వేరే వాళ్ళకి ఇవ్వలేరు. It cannot be transfer to anybody, any country. వేరే ఫారినర్కి మనము మన కంట్రీ పవర్ ఇచ్చేస్తున్నాము అంటే మన మన ఇండిపెండెన్స్ మనకు పోయినట్టే లెక్క. మళ్ళీ మనల్ని వేరే వాళ్ళు రూల్ చేస్తున్నారనే అర్థం. ఓకే, సో కంట్రీకి ఉండే power cannot be transfer to any foreigner or any other country.
సో దా ఆ ఫీచర్ని మనం ఏమంటున్నాం అంటే ఇన్ఏలియనబిలిటీ అంటున్నాం. Next indivisibility. So it cannot be divided. Indivisibility అంటే మీనింగ్ అదే కదా, కంట్రీకి ఉన్న పవర్ని డివైడ్ చేయలేము. సో కంట్రీకి ఉన్న పవర్ని కంట్రీ ఎంజాయ్ చేస్తుంది. సో ఈ మీరు ఈ ఫైవ్ ఫీచర్స్ రాశారు అంటే టెన్ మార్క్స్ చాలా చాలా ఈజీగా వస్తాయి. సో మేము టెన్ మార్క్స్ ఆన్సర్ చదవలేము అనేవాళ్ళు మీకు ఆల్రెడీ నేను చెప్పింది ఏంటి అంటే ఫస్ట్ ఇంట్రొడక్షన్ రాయండి. మీకు చాలా కష్టమవుతుంది, టెన్ మార్క్స్ చదవలేము, మా వల్ల టెన్ మార్క్స్ ఆన్సర్ రాయటం కుదరదు, చదవడం కుదరదు అని అనుకునే వాళ్ళు ఇంట్రొడక్షన్ టూ త్రీ లైన్స్ రాయండి. ఇంట్రొడక్షన్ రాశాక కొంచెం కష్టమైనా సరే రెండు డెఫినేషన్స్ నేర్చుకోండి. ఇందాకే చెప్పాను కదా రెండు డెఫినేషన్స్. విల్లోబి చాలా ఈజీగా ఉంది, నేర్చుకోండి. జీన్ బోడిన్ కూడా చాలా ఈజీగానే ఉంది. వుడ్రో విల్సన్ కూడా ఈజీగానే ఉంది. రెండిట్లో ఒక్కటి నేర్చుకోండి చాలు. రెండు నేర్చుకున్న తర్వాత క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఆఫ్ సావరింటీ అని పెట్టి ఫస్ట్ ఈ ఫైవ్ సైడ్ హెడింగ్స్ నేర్చుకోండి. మీకు ఫైవ్ సైడ్ హెడింగ్స్ వచ్చినాయి అని అనిపించినప్పుడు వాటి ఎక్స్ప్లెనేషన్ నేర్చుకోండి. చదివే పిల్లలతో ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు టెన్ మార్క్స్ చదివేస్తారు, చాలా ఈజీగా రాసేస్తారు టెన్ మార్క్స్ ఆన్సర్. మేము చదవలేము అని అనుకునే వాళ్ళు మాత్రమే, మాకు ఎంతో కొంత మార్క్స్ వస్తే చాలు ఈ ఆన్సర్కి అనుకునే వాళ్ళు ప్రతి సైడ్ హెడింగ్ కింద వన్ ఆర్ టూ సెంటెన్సెస్ నేర్చుకోండి. వన్ ఆర్ టూ సెంటెన్సెసే రాయండి, సరిపోతుంది. ఎంత కొంత వస్తాయి. టెన్ మార్క్స్ ఆన్సర్ మొత్తం వదిలేస్తే టెన్ మార్క్స్ పోతాయి కాబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పిన దాన్ని రాస్తే అట్లీస్ట్ మీకు five marks or six marks వస్తాయి. ఓకేనా? సో ఈ రోజుకి క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ సావరెంటీ చదివేయండి. ఓకేనా? ట్రై చేయండి టెన్ మార్క్స్ కూడా. మీకు మొత్తం కాకపోతే ఎంతో కొంత చదవండి నేను చెప్పిన స్టైల్లో. ఓకేనా? Thank you all. We meet tomorrow.